విషయమే. ఈ వాటర్.
సంగారెడ్డి జిల్లాలో వికలాంగుల కోసం సదరం క్యాంపులను వారంలో 3 రోజులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పేర్కొన్నారు. సంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సదరం క్యాంపును కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి సేవల అమలును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి క్యాంపులో రోజుకి 100 మంది అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి వివరాలను ఆన్లైన్లో నమోదు చేసి ధృవపత్రాలు అందించడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు 1249 మంది అభ్యర్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు చెప్పారు. ఈ నెలలో అక్టోబర్ 14, 16, 18, 21, 23, 25, 28, 30 తేదీల్లో క్యాంపులు జరగనున్నాయని వెల్లడించారు. పెండింగ్లో ఉన్న అభ్యర్థులందరికీ సేవలందించేలా క్యాంపులు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. క్యాంపులు ఎకో ఫ్రెండ్లీ విధానంలో నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో PDDRDO Jyothi, DWO Lalitha Kumari, DM and HO Naga Nirmala, GGH superintendent Muralikrishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో యూడిఐడి క్యాంప్కి రావడం జరిగింది. ఇక్కడ అసెస్మెంట్స్ ఏవైతే పర్సన్స్ విత్ డిసబిలిటీస్కి అసెస్మెంట్స్ జరుగుతున్నాయో ఆ క్యాంపు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనకి జిల్లాలో లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ ఒక 1249 అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళకి స్లాట్స్ ఇచ్చేదానికి పెండింగ్ ఉండగా, ఇప్పటికి లాస్ట్ వన్ వీక్లో ఆ స్లాట్స్ అన్ని ఇచ్చి మనకి ఇంకా 700 మెంబర్స్కి పెండింగ్ అనేది ఉంది. So every week 3 days, Tuesday, Thursday and Saturday అనేది సూపరింటెండెంట్ గారు డాక్టర్స్ అందరూ అవైలబిలిటీ ఉండేలాగా చూసుకుంటూ మనకి పర్ డే మినిమం ఒక 100 మెంబర్స్ పేషెంట్స్కి స్లాట్స్ మనం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా టెస్ట్ అనేది చేస్తున్నాము. ఆ టెస్టింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళ డేటా అసెస్మెంట్ ఏదైతే ఉంటుందో మనము ఆన్లైన్ ఎంట్రీ.